అబ్బబ్బా, మీ అభిమానం చల్లగుందా. సారీ సారీ, చల్లగా కాదండి, వెచ్చగుందా. ఏంటి నీ చల్లదనం వెచ్చదనం గోలా అనుకుంటున్నారా? అదేం లేదండి, అసలే చలికాలం, చలితో వణుకుతూ గడ్డ కట్టుకుపోతున్నాం. దానికి మీ అభిమానం అనే వెచ్చదనం తోడైతే మేము మరింత హ్యాపీగా ఉంటాం. ఏంటి వీడియో స్టార్టింగ్ లోనే మాకు క్రీమ్ వేసేస్తున్నాం అనుకుంటున్నారా? అయ్యయ్యో, అదేం లేదండి. త్రీ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో పెట్టాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి నేను ఒక వీడియోలో అడిగాను అనమాట. అండ్ అది అడగగానే ఆ ఈవినింగ్ కి త్రీ మెంబర్స్ అయితే సబ్స్క్రైబ్ చేశారు. అండ్ అది కూడా నేను వీడియోలో వాళ్ళకి thanks చెప్పాను అనమాట. అదే రోజు నేను చెప్పాను, ఏ నెంబర్ అయినా సరే వన్ నుంచే స్టార్ట్ అవుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి. మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడూ మన నమ్మకాన్ని వమ్ము కానివ్వలేదన్నమాట. నేను పెట్టిన ఈ త్రీ డేస్ లో నియర్లీ థర్టీ మెంబర్స్ అయితే మనకి న్యూ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట, మన ఫ్యామిలీలోకి యాడ్ అయ్యారు. I'm so happy. నన్ను అలాగే మన వీడియోస్ ని ఇంత ఆదరిస్తున్నందుకు, ఇంత లవ్ చూపిస్తున్నందుకు, అండ్ మన మధ్య మరింత మాట క్లారిటీ పెరగడం కోసం నేను ఒక వస్తువునైతే ఆర్డర్ పెట్టానన్నమాట. అదేంటో చెప్పండి చూద్దాం, ఎంతమంది గెస్ చేస్తారో దాన్ని కరెక్ట్ గాని. అండ్ ఇది మనందరి మధ్య మరింత క్లారిటీ పెంచుతుంది. గెస్ చేసి కామెంట్ చేయండి.